హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు పుష్పాగాంధీ. నా ఛానల్ పదాల పొదరిల్లు. నా కథలు నా కవితలకి స్వాగతం. ఇప్పుడు మీరు వినబోతున్నారు ప్రణయ సంగమం అనే కథ మొదటి భాగం. Pranaya Sangamam. White plain georgette sari కట్టుకుని తల నిండా మల్లెపూలతో నడుము దాటిన జడని ముందుకు వేసుకుని అద్దంలో తనని తాను చూసుకుంటూ ఉంటుంది ప్రణయ. ఫైవ్ పాయింట్ ఫోర్ హైట్తో చూడచక్కని రూపంతో పాలు చందనం కలగలిపిన రంగులో విశాలమైన నుదురు, కోటేరు లాంటి ముక్కు, పాలుగారే చెక్కిళ్ళు, ఎర్రని కెంపు రంగులో ఉన్న చిన్ని గడ్డం, లేలేత మందార మొగ్గల్లా ఉన్న పెదవులు, ముక్కుకి చిన్న హాఫ్ నోస్ రింగ్. ఎవరైనా చూశారంటే చూస్తూ ఉండిపోవాలి అనిపించేలా ఉంటుంది ప్రణయ. అలా అద్దంలో తనని తాను చూసుకుంటూ ఉండగా రూమ్లోకి ఎవరో వచ్చిన అలకిడి వినిపించగానే తల తిప్పి చూస్తుంది వెనక్కి. అక్కడ ఎవరు కనిపించకపోయేసరికి సౌండ్ ఎటు నుంచి వచ్చిందన్న ఆలోచనతో రూమ్ అంతా చూస్తూ ఉండగా ఒక్కసారిగా వెనక నుండి తనని హత్తుకుంటాడు విక్రమ్ ఉడుము పట్టులా గట్టిగా. విక్రమ్ తనని పట్టుకోగానే అతని స్పర్శకి ఒక్కసారిగా బిగుసుకుపోతుంది ప్రణయ. ప్రణయని వెనక నుంచి హత్తుకుని మెడవంపులో తన మీసాలతో రాస్తూ, ఇంత బాగున్నావేంటి బంగారం అని హస్కీగా అంటూ, నువ్వు ఇంతలా నన్ను నీ మాయలో పడేస్తుంటే నేనేం చేయను చెప్పు అని తన చేతులతో ఎక్కడెక్కడో తడిమేస్తూ ఉంటాడు విక్రమ్. ప్రణయ తీరైన పొందికగా ఉన్న అందాల సంపదల్ని. విక్రమ్ చేతి స్పర్శ తనకి ఎక్కడైతే తగులుతూ ఉంటుందో అది తన శరీరంలో వేవేల ప్రకంపనలు పుట్టిస్తుంటే కష్టంగా విక్రమ్ గారు అంటుంది ఒక్కొక్క పదం కూడబలుక్కుంటూ ప్రణయ. హా చెప్పు బంగారం అని ప్రణయ ముందుకు వచ్చి ఆమె నుదుటి మీద పడుతున్న ముంగురులను వెనక్కి వేస్తూ, లుకింగ్ గార్జియస్ బంగారం, you are so hot అంటాడు విక్రమ్. వెంటనే ఆమె బుగ్గలు సిగ్గుతో ఎర్రని కెంపులు అద్దుకుంటాయి. ఆరు అడుగుల అందగాడు విక్రమ్. తెల్లని మేనిఛాయ, అమ్మాయిలకి పోటీ పడే రంగు రూపం, కోరమీసం, రఫ్ గడ్డం తనకి ఇంకా మంచి లుక్ ఇస్తుంటే రోజు జిమ్ చేస్తాడేమో, పక్కా యాప్స్ తెలియని బాడీతో, దృఢమైన శరీర సౌష్ఠవంతో హ్యాండ్సమ్ హక్లా ఉంటాడు విక్రమ్. ప్రణయ్ని అలాగే హగ్ చేసుకుని ఆమె తలలోని మల్లెపువ్వులని స్మెల్ చూస్తూ, బంగారం నీ బాడీ స్మెల్, ఈ ఫ్లవర్స్ స్మెల్ కలిసి నాకు ఇంకా మత్తెక్కిపోతుంది. నన్ను ఏదేదో చేయమని ప్రేరేపిస్తుంది. ఇక మొదలెడదామా అని అడుగుతాడు. వెంటనే ప్రణయ సిగ్గుతో గట్టిగా విక్రమ్ని హత్తుకుపోతే మెత్తని ఆమె శరీరం అతని గట్టి బాడీకి దూదిలా అనిపిస్తుంది. ఇంత సాఫ్ట్గా ఉన్నావేంటి అనుకుంటూనే బెడ్ మీదకి చేరిపోతాడు ఆమెతో సహా. ఆమె నుదుటి మీద ముద్దు మొదలుపెట్టి అణువణువు తడిముద్దులు అద్దుతూ ఉంటుంటే ప్రణయ చేతులతో ఇంకా తనని హత్తుకుపోతుంది మైకంతో. నుదుటి మీద మొదలుపెట్టిన ముద్దు అలా అలా కంఠం మీదుగా తీసుకువస్తూ పెదవుల్లోని మకరందాన్ని మొత్తం సేవిస్తూ ఎర్రని బుగ్గల మీద చిన్న ముద్దులు ఇచ్చి అలాగే నడుముని కొలుస్తూ అణువణువు స్పృశిస్తూ తనలో కలిపేసుకుంటాడు విక్రమ్ ప్రణయని. మొదట ప్రేమగా సాగిన యుద్ధంలో ఒకరికొకరు అలసిపోతూ కొత్త కొత్త పాఠాలు నేర్చుకుంటూ సరిహద్దులు చెరుపుకుంటూ ఒక్కటవుతారు ప్రణయ విక్రమ్ ఒకటిగా మారిపోతూ. విక్రమ్కి తన ప్రేమని చూపించడానికి ఆ రాత్రి కూడా చాలా చిన్నదిగా కనిపిస్తూ ఉంటే ప్రణయ మాత్రం విక్రమ్ని అలా ప్రేమగా చూసుకుంటూ తనకి కావాల్సినవి అందిస్తూ విక్రమ్ సంతోషంలో తన సంతోషం వెతుక్కుంటూ తనని తాను పూర్తిగా అర్పిస్తుంది. సృష్టి కార్యం ముగిశాక చక్కని చిరునవ్వు విక్రమ్ మొహంలో కనిపిస్తే అలసి సొలసి అప్పటికే ప్రణయ స్పృహ కోల్పోతుంది. ప్రణయ నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకుని తనని తన గుండెల మీదకు చేర్చుకొని హాయిగా రెండు చేతులతో చుట్టేస్తూ thanks రా బంగారం, నా లైఫ్లోకి వచ్చినందుకు అని కౌగిలించుకొని ఆదమరిచి నిద్రపోతాడు విక్రమ్ తెల్లవారాక. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, చిన్న కామెంట్ కూడా ఇవ్వండి. మరొక ఎపిసోడ్తో రేపు కలుసుకుందాం. ఈ కథని చదవాలి అనుకుంటే ప్రతిలిపిలో పుష్పగాంధీ అనే ప్రొఫైల్లో ప్రణయ సంగమం క్లిక్ చేసి చదవండి. నమస్తే, బాయ్.